హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యన మన అంబానీ బాబాయ్ గారి చిన్న ఫంక్షన్ అయింది, తెలుసో లేదో మీకు. చాలా పెద్ద ఫంక్షన్, చాలా గ్రాండ్గా చేశారు. ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్ అని అంబానీ బాబాయ్ గారు ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టారు ఆ ఫంక్షన్ కోసం. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ వచ్చారు. మన ramcharan గారు కూడా వచ్చారు. మన చ- రామ్ చరణ్కి స్పెషల్గా ఇన్విటేషన్ కూడా వచ్చింది అమ్మి అంబానీ తరపు నుంచి. ఎందుకంటే గ్లోబల్ స్టార్ కాబట్టి అతనికి ఇన్వైట్ చేశారు. అతనితో పాటు బాలీవుడ్లో సెలబ్రిటీస్ కూడా చాలామంది వచ్చారు. బిల్ గేట్స్ వచ్చారు, పెద్ద పెద్ద బిలీనియర్స్ కూడా వచ్చారు. సో వాళ్ళందరికీ ఇన్విటేషన్ వచ్చింది. సో ఇక్కడ ఏంటి అంటే ఒక చిన్న అవమానం జరిగింది భయ్యా. ఏంటి అంటే మన ramcharan గారు స్టేజ్ కింద కూర్చొని ఉన్నారు. అంటే స్టేజ్ దగ్గర కుర్చీ మీద కూర్చొని ఉన్నారు వాళ్ళు, చరణ్ గారు. అక్కడ నాటు నాటు సాంగ్ అవుతుంది. ఎవరెవరు నాటు నాటు సాంగ్ ఎవరెవరు వేస్తున్నారు? షారుఖ్ ఖాన్ గారు, సల్మాన్ ఖాను, ఆమీర్ ఖాను ముగ్గురును. సో డ్యాన్స్ వేస్తున్నప్పుడు అప్పుడు రామ్ చరణ్కి షారుఖ్ ఖాను అంటే ఎలా పిలిచారంటే, ఏ idli ramcharan, idli sambar ramcharan, idli dosa ramcharan అని చాలా ఇర్రెస్పెక్టబుల్గా పిలిచారు. అసలు నాకు అది అలా పిలగానే నాకు చూసి చాలా కోపం వచ్చింది. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఎంత కోపం వచ్చిందంటే అసలు ఒక ఒక సెలబ్రిటీస్, అంతమంది సెలబ్రిటీస్ ఉన్నారు, అంత అంతమంది సెలబ్రిటీస్ ఉండగా ఇతను కూడా ఒక చాలా పెద్ద సెలబ్రిటీ, గ్లోబల్ స్టార్ ఇతను, ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా ఇతను కూడా చాలా మంచి పేరు ఉంది. అలాంటిది నువ్వు అంతమంది దగ్గర అతను ఎలా పిలిచేస్తాడు షారుఖ్ ఖాన్? అదే మరి తిరిగి ramcharan అనలేక వడాపావ్ షారుఖ్ ఖాన్ అని అంటే, ramcharan గారు మర్యాద ఏంటో తెలుసు. మీరు అలా పిలిచినా సరే అతను మీ దగ్గర నవ్వుకొని వస్తూ డ్యాన్స్ చేశాడు. కానీ షారుఖ్ ఖాన్ యాక్చువల్లీ ఏంటంటే వీళ్ళు అలా పిలవడానికి కారణం ఏంటి అంటే వీళ్ళు మనసులోని ఒక చిన్న కుళ్ళు ఉండిపోయింది. ఎందుకంటే ఇప్పుడు నార్త్ మూవీస్ మరి పెద్దగా జనాలు అంతగా చూడట్లేదు. ఎందుకంటే సౌత్ మూవీస్ ఎక్కువ చూస్తున్నారు నార్త్ వాళ్ళు. ఎందుకంటే అబ్బి మూవీస్ ఎందుకంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు సౌత్ మూవీస్కి నార్త్ వాళ్ళు. ఎందుకంటే నార్త్ బాలీవుడ్ మొత్తం పడిపోయింది. పడిపోవడానికి కారణం ముఖ్యంగా రాజమౌళి గారు. రెండోది నలుగురు మెయిన్ హీరోలు. అందులో ఫస్ట్ వస్తారు ప్రభాస్ గారు, జూనియర్ ఎన్టీఆర్, ramcharan గారు, నెక్స్ట్ వస్తుంది మన మహేష్ బాబు గారే. వీళ్ళు నలుగురు మన టాలీవుడ్కి మెయిన్ పిల్లర్స్. సో వీళ్ళేటి వాళ్ళ నలుగురికి, ఎవరి నలుగురికి అక్కడ షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ వీళ్ళందరూ ఉన్నారు కదా బాలీవుడ్ స్టార్స్. వీళ్ళందరూ మన సౌత్ స్టారు, సౌత్ మన సౌత్ ఇండస్ట్రీ తాలూకా హీరోస్ అందరూ అక్కడ బాలీవుడ్ వాళ్ళకి తొక్కేశారు. ఎంతలా తొక్కారు అంటే సినిమా బట్టే చెప్పొచ్చు కదా వాళ్ళు ఎంత ఫేవర్ చేస్తున్నారు మన తెలుగు సినిమాలకి. సో దాన్ని బట్టి అర్థమైపోయింది. భరించలేక, ఆ కుళ్ళుని భరించలేక ఇలా పిచ్చి పిచ్చి మాట్లాడు. కొంతమంది దీన్ని ఖండించారు కూడాను. మన ramcharan మేకప్ లేడీ వేస్తారు, లేడీ అంటే ramcharan గారికి మేకప్ లేడీ లేడీ వేస్తారు. ఆ లేడీ కూడాను ట్విట్టర్లో ట్వీట్ చేశారు, మీ ఈ మాట నేను ఖండిస్తున్నా అనుకొని.
అసలు షారుఖ్ ఖాన్కి ఏమనాలి దీని గురించి? ఇదే చెప్తున్నాను కదా, మంట లోన కుళ్ళు, వాళ్ళు భరించలేకపోతున్నారు. ఎన్ని మాటలైనా సరే ఆఖరికి మన తెలుగు వారిలో ఉన్నది ఒకటే, ఏటది? గౌరవం. అవతల వాడు ఏటన్నా సరే మన అవతల వారికి రెస్పెక్ట్ ఇస్తాం, అది. సో మంచి ramcharan గారు ఎటువంటి సమాధానం ఇవ్వలేదు, కానీ వాళ్ళకి తెలుసు ramcharan గారికి ఎంత ఫాలోయింగ్ ఉన్నదనేది. సో వాళ్ళకి తెలుసు, అందు గురించి ఇలాగ పిచ్చి పిచ్చి మాట్లాడారు. సో దీనికి చాలామంది అంటే సీరియస్గా తీసుకున్నారు, చాలామంది ఇది ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా అన్నారు అని అంటున్నారు. సరే మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఒకవేళ ఇప్పటి వరకు వీడియో చూడకపోతే మాత్రం వీడియో చూడండి అంబానీ గారిది, అందులో షారుఖ్ ఖాన్ గారు ఏమన్నారు అనేది. Thank you.